Hi shalom. దేవుడు మనకిచ్చిన పరిశుద్ధ గ్రంథంలో అనేక మాటలు మన జీవితంని మనం ఎలా నడిపించాలి, మన జీవితంలో మనం ఎలా ఉండాలి, మన లైఫ్ని మనం ఎలా లీడ్ చేసుకోవాలనేది దేవుడు మనకి ఈ పరిశుద్ధ గ్రంథం ద్వారా చెప్ప చెప్తూ ఉన్నారు. సో ఈ పరిశుద్ధ గ్రంథం నుంచి మనం ఈరోజు ఒక మాటను నేర్చుకుందాం. మనకి పరిశుద్ధ గ్రంథంలో ఒక మాట సెలవిచ్చి ఉన్నారు, ధర్మశాస్త్రం అనుసరించి నడుచువాడు ధన్యుడు అని. అవును, మన ధర్మశాస్త్రముని మనం అనుసరించి నడిచినట్లయితే మనము ధన్యులుగా ఉండగలము, పరలోక రాజ్యము చేరగలము, దేవుని చెంతనే ఉండగలము. సో మనకు దేవుడిచ్చిన ధర్మశాస్త్రము చాలా స్వచ్ఛమైనది, నీతివంతమైనది కనుక ఆ ధర్మశాస్త్రం నుంచి మనం అనేక విషయంలో నేర్చుకొని మన జీవితంని మనము మంచిగా ఉన్నతంగా నడిపించుకోవాలి. సో మనకి దేవుడు మనకి ఒక జ్ఞానమునిచ్చి ఉన్నాడు. ప్రజెంట్ ఉన్న ఈ సిచ్యువేషన్లో, ఈ లోకంలో, ఈ పాపపు లోకంలో ఎంతమంది అండి జ్ఞానము కలిగి జీవించేది? అదే ప్ర ఇక్కడ ఉన్న ప్రతి మానవుడు కూడా జ్ఞానం కలిగి జీవించినట్లయితే ఈరోజు మన సిచ్యువేషన్ ఇలా ఉండేది కాదు, అసలు ప్రపంచం ఇలా ఉండేది కాదు. అవును కదండి? అందరూ కూడా అజ్ఞానంలోనే జీవిస్తున్నారు, అజ్ఞానముతోనే జీవిస్తున్నారు. జ్ఞానం కలిగి జీవించేవారు ఒక్కరైనను లేరు. అందుకనే ఇలా అనేక సిచ్యువేషన్స్, ఇంకా చాలా చాలా ప్రాబ్లమ్స్లో పడిపోవడం కానీ మొత్తం అంతా పాపముతో నిండిపోయి ఉంటుంది. వాళ్ళు జ్ఞానం కలిగి జీవించినప్పుడు, జ్ఞానముతో నిలిచి ఉన్నప్పుడు వారు పాపంలో పడకుండా ఉంటారు, వారి జీవితాన్ని మంచిగా ముందుకు తీసుకువెళ్ళగలుగుతారు. సో మన ధర్మశాస్త్రం నుంచి మనము తెలుసుకున్నాము జ్ఞానం కలిగి ఎలా జీవించాలి అని. చూడండి, దేవుడు సెలవిచ్చి ఉన్నారు ఒక మాట, జ్ఞానము కలిగి ఎలా జీవించాలో. యాకోబు మూడు పదిహేడులో ఒక మాట ఉంది చూడండి. అయితే పైనుండి వచ్చు జ్ఞానము మొట్టమొదట పవిత్రమైనది, తరువాత సమాధానకరమైనది, మృదువైనది, సులభముగా లోబడునది, కనికరముతోనూ మంచి ఫలములతోనూ నిండి ఉన్నది, పక్షపాతమునైనను వేషధారణ అయినను లేనిదే ఉన్నది. ఆమేన్. దేవుడు ఎంత గొప్ప మాట చెప్పాడండి. చూడండి, పైనుంచి వచ్చు జ్ఞానము అంటే పైన ఎవరుంటారు? ఆకాశం ఉంటుందా? లేకపోతే బర్డ్స్ ఉంటాయా? ఇంకేమైనా ఉంటాయా? లేదు, మన తండ్రి ఉంటారు కదండి. మన తండ్రి పైన ఉన్నారు. సో పైనుంచి వచ్చే జ్ఞానం అంటే మన తండ్రి నుంచి వచ్చిన జ్ఞానము. మన తండ్రి మన కొరకై ఇచ్చిన జ్ఞానము ఎలాంటిదండి? పవిత్రమైనదంట. అంటే పవిత్రమైనది, చాలా స్వచ్ఛమైన జ్ఞానం అది, అంటే కల్మషము లేనిది.
అట్టి జ్ఞానముతో మనం ఉండాలి. అది మనకి దేవుడు సెలవిచ్చున్నారు. అలానే సమాధానకరమైనది. అవునండి, సమాధానకరమైనది అంటే మనం మంచిగా, మనం ఎప్పుడు పాజిటివ్గా థింక్ చేస్తూ మంచిగా ఉన్నప్పుడు మనకి ఏ సిచ్యువేషన్ అయినా కానీ అది సమాధానకరంగా ఉంటుంది. మన జ్ఞానంతో ఆలోచించి జ్ఞానంతో మనం అనుసరించి నడుచుకున్నప్పుడు. అజ్ఞానంలో ఉంటే అనేక సిచ్యువేషన్స్, అనేక ప్రాబ్లమ్స్లో పడిపోతాము, ఇంకా చాలా ఫేస్ చేస్తూ ఉంటాం. జ్ఞానం కలిగిన వాడు చాలా గొప్ప స్థితిలో ఉంటాడు, చాలా ఉన్నతంగా ఉంటాడు కదండి. మీరు అబ్జర్వ్ చేశారా అండి? మంచిగా ఆలోచించి రైట్ డెసిషన్స్ తీసుకున్నవాడు ఎంత మంచి పొజిషన్స్లో ఉంటాడు, ఎంత బెటర్గా ఉంటాడు. మనం వేసే రాంగ్ స్టెప్స్ వల్లే కదా మనం ఇలా పడిపోతూ ఉంటాము. సో మన జ్ఞానం అనేది మనకి చాలా ఇంపార్టెంట్. మనం మన్ జ్ఞానం కలిగి ఉన్నట్లయితే, మంచిగా తెలివిగా ఆలోచించినట్లయితే మనకి మన జీవితం అనేది సమాధానకరముగా ఉంటుంది. అలానే మృదువైనది, అలానే సులభముగా లోబడినది. అంటే సులభముగా లోబడినది, మృదువైనది అంటే చాలా ఈజీగా, అంటే ఇప్పుడు జ్ఞానం కలిగి ఉన్నప్పుడు అంటే మంచి నాలెడ్జ్తో, మంచి యాక్టివ్గా, అలానే ఇంకా మంచిగా థింక్ చేస్తూ బెటర్ డెసిషన్స్ తీసుకున్న వాళ్ళ లైఫ్ చాలా బాగుంటుంది కదా, చాలా ఈజీగా ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు తెలివైన వారు, తెలివైన డెసిషన్స్ తీసుకుంటారు, రాంగ్ స్టెప్ వేయరు, అలానే పాజిటివ్ వేలో వెళ్తారు. అవును కదండి. ఇప్పుడు అజ్ఞానంతో జీవిస్తారు, అంతా నెగిటివ్ నెగిటివ్ నెగిటివ్తో ఉంటారు. వాళ్ళు ఫైనల్లీ ఏమవుతారు? పడిపోతారు. కానీ ఎప్పుడైతే జ్ఞానము కలిగి పాజిటివ్ వేలో మనం వెళ్తూ ఉంటామో, మనం వేసే ప్రతి అడుగు కూడా మనల్ని పైకి తీసుకెళ్తూ ఉంటుంది, పడిపోనివ్వదు. సో అది మన జ్ఞానం నుంచి, మన ఆలోచన నుంచి వస్తుంది. అలానే ఇంకా చూడండి ఇక్కడ పక్షపాతమునైన వేషధారైనను లేనిది. అవునండి, పక్షపాతం ఉంటుందా అండి? జ్ఞానం కలిగిన వారు పక్షపాతం చూపిస్తారా? ఒకరినొకలా ఇంకొకరిని ఇంకొకలా చూస్తారా? సమస్తమును కూడా ఒకేలా చూస్తారు. దేవుడు ఎలా చూసాడండి? అందరూ నా బిడ్డలే అన్నారు, సర్వ మతముల వారు నా బిడ్డలే అన్నారు. ఎందుకంటే ఆయన కూడా వదిలేయచ్చు కదా, వీరు నన్ను పూజించట్లేదు, వీరు నన్ను ఇది చేయట్లేదు అని. కానీ అలా చెయ్యరు. ఎందుకంటే ఆయన సృష్టి దేవుడు చూడండి, అందరూ నా బిడ్డలే అంటారు, సర్వము నా బిడ్డలే అంటారు. అలానే మనము కూడా దేవుడిని నమ్మిన మనము కూడా పక్షపాతము మనలో ఉండకూడదు. అందరినీ ఈక్వల్గా చూడాలి, అందరూ మన వాళ్ళే అనుకోవాలి. మనలో వేషధారణ అస్సలు ఉండకూడదండి. ఎందుకంటే దేవునికి అది ఇష్టమైనది కాదు. సో మనము దేవుని దేవునికి మనం ఇష్టపడేలా ఉండాలి. అంటే దేవుడిని మనం ప్రేమించే విధంగా మనం ఉండాలి. దేవుడు మనల్ని ద్వేషించే విధంగా మనం ఉండకూడదు.
అంతే కదండి. ఇప్పుడు ఏ పిల్లలైనా కానీ వాళ్ళ తల్లిదండ్రులు ప్రేమించాలి అనుకుంటే కన్నా తల్లిదండ్రులను ద్వేషించాలి అని అనుకోరు కదా. అలానే మనము కూడా మన తల్లిదండ్రుల్ని ఎలా అయితే హ్యాపీ చేసేలా మనం ఉంటామో, పరలోకం నుండి మనల్ని సృజించిన మన తండ్రిని కూడా సంతోషపెట్టే వారముగా మనం ఉండాలి అంటే ఇట్టి జ్ఞానము కలిగి మన జీవితమును నడి నడిపించుకోవాలి. ఇట్టి జ్ఞానంతో మనం అనుసరించాలి. వేషధార వేషధారణ ఉండకూడదు. అంటే లోపల ఒకలాగా, బయట ఒకలాగా, వాళ్ళతో ఒకలాగా, వీళ్ళతో ఒకలాగా ఉండకూడదు. ఎక్కడ ఉన్నా, ఎవరితో ఉన్నా, ఎలా ఉన్నా కానీ మీ ఒరిజినాలిటీ, మీ ప్యూరిటీ అనేది చాలా ఇంపార్టెంట్. అది ఒకవేళ మీరు వేషధారణ కలిగి ఉన్నట్లయితే మీ లైఫ్ని చాలా పాడు చేసేస్తుంది, పాపంలోకి నెట్టేస్తుంది, సైతాన్ని మీ జీవితంలోనికి తీసుకొస్తుంది, అనేకమైన ప్రాబ్లమ్స్లో మిమ్మల్ని పెట్టేస్తుంది. అందుకనే దేవుడు చెప్పి ఉన్నాడు, ఎట్టి జ్ఞానము కలిగి ఉండాలి. పైనుంచి వచ్చు జ్ఞానము ఎటువంటిదో దేవుడు మనకి ఇక్కడ చెప్పి ఉన్నాడు. మనము ఈ జ్ఞానముని అనుసరించి నడుచుకున్నట్లయితే దేవుడు మన యందు సంతోషిస్తారు. అలానే ఆయన మనల్ని పరలోక రాజ్యంలోనికి చేర్చుకుంటారు. అలానే అండి ఇంకొక మాట చూద్దాము ఇక్కడ చూడండి. సామెతలు మూడు పంతొమ్మిది పంతొమ్మిదిలో ఒక మాట ఉంది. జ్ఞానం వలన యెహోవా భూమిని స్థాపించెను, వివేచన వలన ఆయన ఆకాశ విశాలమును స్థిరపరచెను. అవునండి, దేవుని జ్ఞానం ఎంత గొప్పదైతే ఆయన భూమిని సృజిస్తారు, ఆకాశంను సృజిస్తారు, ఈ సర్వమును సృజించి ఉన్నారు, మనల్ని తయారు చేసి ఉన్నారు. ఎంత గొప్ప జ్ఞానం అండి. అలానే మనము కూడా మంచి జ్ఞానంతో జీవించినప్పుడు మనం మనము కూడా ఉన్నతంగా ఆలోచిస్తాము, ఉన్నతంగా నడుచుకుంటాము. మనలో నుంచి మంచి పాజిటివ్ వైబ్ అనేది వస్తుంది. ఆ జ్ఞానము, అట్టి జ్ఞానము మనము కలిగి ఉండాలి. మనము కూడా అలా మంచిగా మంచి జ్ఞానము కలిగి జీవించాలి. ఇప్పుడు ఈ సమాజంలో అయితే ఎవరున్నారండి అసలు మంచిగా ఆలోచించేవారు, మంచి జ్ఞానము కలిగి ఉండేవారు? అందరూ అజ్ఞానులే, అందరూ పాపంలో ఉన్న వాళ్ళే, ఎవ్వరూ లేరు. మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోనండి, నేను జ్ఞానవంతురాలనా, నేను జ్ఞానవంతుడినా? ఎవరూ లేరండి. ఎక్కడో ఒక చోట ఏదో ఒక మిస్టేక్, ఏదో ఒక మిస్టేక్, అజ్ఞానంలో పడిపోవడం, పాపంలో పడిపోవడం. అంతా ఇప్పుడున్న మొత్తం ఈ ప్రపంచమే మొత్తం అజ్ఞానవంతంలో జీవిస్తుంది. అలానే సామెతలు మూడు పదమూడులో ఇంకొక చిన్న మాట ఉంది చూడండి. జ్ఞానము సంపాదించిన వాడు ధన్యుడు, వివేచన కలిగిన నరుడు ధన్యుడు. అవునండి, జ్ఞానము సంపాదించేవాడు ధన్యుడే. ఎందుకంటే వాడు జ్ఞానము ఎంత గొప్ప ఎంత గొప్పగా ఉంటుంది, వాడి ఆలోచన ఎంత గొప్పగా ఉంటుంది.
కదండి. జ్ఞానం కలిగి ఉన్నవాడు అందుకని ధన్యుడు అంటండి. మనము కూడా ధన్యులుగా ఉండాలి కదండి. ఇంకొక మాట ఉంటుంది బైబిల్లో, జ్ఞానము కలిగి జ్ఞానము కలిగి ఉన్నప్పుడు పరలోకంలో ఉన్న తండ్రిని మనము సంతోషపెట్టిన వారం అవుతామంటండి. ఎవరైనా అంతే కదండి. ఇప్పుడు మన ఇంట్లో పిల్లలు ఉన్నారు, వాళ్ళు దేంట్లో అయినా ఒక స్పోర్ట్స్లో కానీ ఎడ్యుకేషన్లో కానీ ఎక్కడైనా కానీ వారు మంచిగా మంచి ఫస్ట్ ర్యాంక్ తెచ్చుకొని ఆర్ ఫస్ట్ ప్లేస్లో ఉండి వాళ్ళు మంచి ప్రైజ్ తీసుకొస్తే తల్లిదండ్రులకి ఎంత సంతోషం అండి. అసలు అసలు చెప్పలేనంత సంతోషంతో ఉంటారు. నా కొడుకు చూడండి, నా కూతురు చూడండి, మా పిల్లలు ఇలా ఫస్ట్ వచ్చారు, ఇట్లా చేశారు, ఇట్లా చేశారు. మరి అలానే పరలోకంలో ఉన్న తండ్రికి కూడా సంతోషం ఎప్పుడండి? తన పిల్లలు జ్ఞానము కలిగి ధన్యులుగా ఈ లోకంలో జీవించినప్పుడు ఆయన ఎంతో సంతోషిస్తారు. ఆయన్ని సంతోషపెట్టేవారుగా మనందరం ఉండాలి. ఆయనకి మహిమ, కీర్తి, ఘనత తీసుకురావాలని మనమందరము కూడా మారి మారు మనసు పొంది జ్ఞానము కలిగి తెలుసుకొని గ్రహించి మిమ్మల్ని మీరు పరీక్ష. Stay tuned for more Jesus Talks. Please like, share and subscribe. Bye.